మీరు పల్సర్ బైక్ కొనాలనుకుంటున్నారా? దసరా సందర్భంగా ప్రత్యేక ఆఫర్స్తో బైకులు కొనడానికి సరైన సమయం ఇది. దేశవ్యాప్తంగా జీఎస్టీ తగ్గిన కారణంతో ఇప్పుడు పల్సర్ బైకుల ధరలు కూడా భారీగా తగ్గాయి. పల్సర్ బైక్ కొంటున్న బైక్ పై 5,000 రూపాయల నుండి సుమారుగా 20,000 రూపాయల వరకు భారీ తగ్గింపును అందిస్తున్నారు. బేతంచెర్ల పట్టణంలోని మోక్షిత మోటార్స్ వారు అందిస్తున్న పల్సర్ బైకుల వివరాలు: బజాజ్ చేతక్, బజాజ్ CT 110X, Bajaj Pulsar 125 అనేది బజాజ్ పల్సర్ 150, బజాజ్ పల్సర్ NS 125, Bajaj Pulsar NS 200. ఈ బైకులపై భారీ తగ్గింపు అందిస్తున్నారు. జీరో ప్రాసెసింగ్ ఫీజు మరియు ఉచిత హెల్మెట్. దసరా పండుగ సందర్భంగా అదిరిపోయే ఆఫర్లతో మోక్షిత మోటార్స్ వారు పల్సర్ బైకులపై ఎన్నో ఆఫర్లను అందిస్తున్నారు. వెళ్దాం పదండి. అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? శేషారెడ్డి హై స్కూల్ ఎదురుగానే కనిపిస్తుంది మోక్షిత మోటార్స్ షోరూమ్. ఒకసారి షోరూమ్ లో విజిట్ చేయండి. మీకు కావలసిన పల్సర్ బైక్ ను భారీ ఆఫర్ తో కొనుగోలు చేయండి.